ఈ యొక్క కార్యక్రమం కొనసాగిస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు పెనుగొండ లక్ష్మణ్ గారిని ఇప్పుడు అతిథి సందేశాన్ని అందించవలసిందిగా కోరుచున్నాను. వీరు వచ్చేసి గుంటూరు జిల్లాలో ఉంటూ న్యాయవాద వృత్తిలో అనేకమైనటువంటి పదవులు నిర్వహించి బార్ అసోసియేషన్లో మరి 1973 నుంచి కూడా నేటి వరకు జరిగిన 19 అరసం రాష్ట్ర మహాసభలకు మన ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రతి సభకు హాజరైనటువంటి వారుగా ఒక గొప్ప విషయం ఇది. ఏకైక వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్లో. అదేవిధంగా ఇతని మన ఈ సార్ యొక్క సహచరుడు ఎస్వి గారు కూడా ఉన్నారు ఇదే కోవలో. సార్ అంటే ప్రత్యేకత సంఘ నిర్మాణంలో ఎక్కువ కీలకమైనటువంటి పాత్ర నిర్వహిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో అనేక జిల్లాల్లో అరసం విస్తృతంగా మరి ఏర్పాటు కావడానికి మరి పెనుగొండ లక్ష్మణ్ గారు మరి చాలా ముఖ్య పాత్ర పోషించారు. అంతేకాకుండా మన కర్నూలు జిల్లాలో అరసం ఏర్పాటు కావడానికి కూడా వారు మమ్మల్ని వెనుక ఉండి ప్రోత్సహించి, ఇక్కడ ఏమి కష్టం ఉంటుంది అంటే కూడా అదేవిధంగా వారు ప్రోత్సహించి కొంతమంది సమీకరించి వివిధ రకాలుగా మమ్మల్ని మరి దిశానిర్దేశం చేసి ఈ యొక్క అరసం జిల్లా శాఖ ఏర్పాటు కావడానికి కూడా కారకులయ్యారు. వారికి ప్రత్యేకంగా అరసం జిల్లా శాఖ ధన్యవాదాలు తెలియజేస్తా ఉంది సార్ మీకు. అదేవిధంగా ఇటీవల 2024 సంవత్సరానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా వారు సాధించుకున్నారు. ఈ సందర్భంగా దీపిక అనేటువంటి సాహిత్య వ్యాస సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అనేది లభించడం అనేది గొప్ప విషయం. ఇక వారు ప్రస్తుతం జాతీయ అధ్యక్షులుగా అభ్యుదయ రచయితల సంఘానికి కొనసాగుతూ ఉన్నారు. మన తెలుగు రాష్ట్రం నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి మొట్టమొదటిసారి జాతీయ అధ్యక్షుడు కావడం అనేది ఇది కూడా ఒక ప్రత్యేకత సార్కు. అట్లా కూడా సార్ అభినందిస్తూ మరి పాపినేని గారు అంటారు, పెనుగొండకి మారు పేరు బహువచనం అని. ఇట్లా సార్ గురించి చెప్పాలంటే ఒక రోజంతా సరిపోతుంది. మరి సారుకు మేమంటే చాలా ప్రేమ, మేము చిన్నవాళ్ళము, మమ్మల్ని ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తూ ఉంటారు. వారు ఈరోజు రావడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. ఈ సభను ఉద్దేశించి వారు సందేశాన్ని అందించవలసిందిగా కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.
సాహిత్య అకాడమీ అభ్యుదయ రచన సంఘం కర్నూలు జిల్లా శాఖ ఈరోజు నిర్వహిస్తున్న 90 ఏళ్ల తెలుగు అభ్యుదయ సాహిత్య సదస్సు హాజరైన మీ అందరికీ నమస్కారాలు. ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న అరసం కర్నూలు జిల్లా శాఖ అధ్యక్షుడు తమ్ముడు కలం ప్రహ్లాద్కి, ఈరోజు స్వాగతోపన్యాసం చేసిన సాహిత్య అకాడమీ ప్రతినిధి చంద్రశేఖర్ గారికి, ప్రారంభోపన్యాసం చేసిన నా ప్రియమిత్రుడు సహచరుడు కొల్లూరు శివప్రసాద్కి, ప్రధాన ప్రసంగం చేయనున్న ఆచార్య రాచపాలెం చంద్రశేఖర రెడ్డి గారికి, మిత్రుడు అరసం కర్నూలు జిల్లా శాఖ ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ గారికి, ముందున్న మీ అందరికీ నమస్కారాలు. 2013లో ఇదే ఎస్టియు భవనంలో అభ్యుదయ రచన సంఘం కర్నూలు జిల్లా శాఖను ఏర్పాటు చేశారు. ఆ రోజు సమావేశానికి నేను, శశిశ్రీ హాజరయ్యాను. ప్రహ్లాద ప్రధాన కార్యదర్శిగా, జయరాం అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఈరోజు మన మధ్య శశిశ్రీ, జయరాం ఇద్దరూ లేరు. వారిద్దరిని నేను స్మరించుకుంటున్నాను, వారికి నివాళులర్పిస్తున్నాను. ఈరోజు కర్నూలులో ప్రత్యేకంగా అభ్యుదయ సాహిత్య ఉద్యమం గురించి, సాహిత్యం గురించి సదస్సు నిర్వహించడం ఒక మంచి పని, కార్యక్రమం. మిత్రులారా, మన ఈ సమావేశాన్ని గురజాడ గారి దేశభక్తి గీతంతో ప్రారంభిద్దాం. తెలుగు సాహిత్యంలో భాషలోనూ, భావంలోనూ, రూపంలోనూ మార్పు తెచ్చిన కందుకూరి వీరేశలింగం, గిడుగు రామ్మూర్తి, గురజాడ అప్పారావు గారు, వీరందరూ అభ్యుదయ సాహిత్యోద్యమానికి స్ఫూర్తి. గురజాడ అప్పారావు గారు గీతం ముత్యాల సరాల్లో అందించారు. అలాగే తొలి నాటక కర్తగా వాడుక భాషలో మన ముందుంచారు కన్యాశుల్కం. దిద్దుబాటు కథతో తెలుగు కథకు తలుపు తెరిచారు. ఆ కథ తలుపు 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 అని ప్రారంభం అవుతుంది, మీ అందరు గుర్తుండే ఉంటుంది. అలా వారు రూపంలోనూ సారంలోనూ తెచ్చిన మార్పులను అభ్యుదయ సాహితీవేత్తలు ఆనాడు తీసుకున్నారు. ఏనాడో పద్యం బాగా వర్ధిల్లుతున్న కాలంలో గురజాడ అప్పారావు గారు ముత్యాల సరాలతో స్వాగతం మా ప్రియమిత్రుడు మా ఎస్వి సత్యనారాయణకి, లావణ్య గారికి, ఇంకో మనిషి రావాలి. నమస్కారం.
నమస్తే సార్.
రాపోలు సుదర్శన రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు. మిత్రులారా, గురజాడ అప్పారావు గారు అతి సుందరమైన, అతి తేలికైన ముత్యాల సరాల ద్వారా ప్రజలకు దూరమైన పద్యాన్ని వెనక్కి నెట్టడంలో ఒక ప్రధాన పాత్ర వహించారు. తరువాత కాలంలో ఆ మార్గం, గురజాడ అందించిన మార్గం అపమార్గం పట్టిందని కూడా తెలియజేస్తున్నారు. అబ్బూరి రామకృష్ణారావు తదితరులు భావకవిత్వోద్యమాన్ని, అది ఉద్యమం కాదు, భావకవిత్వాన్ని రాయటం మొదలుపెట్టారు. దానికి సారథిగా దేవులపల్లి కృష్ణశాస్త్రి ఉండి ప్రచారం చేశారు. అయితే 1930ల నాటికే భావకవిత్వం వెనుకబడిపోయింది. అంతకుముందు జమీందారీ కవిత్వం ఉంది, అది చిరునామా లేకుండా వెళ్ళిపోయింది. ఆ తర్వాత కృష్ణశాస్త్రి సారథ్యంలో నడిచిన భావకవిత్వం కూడా వెనుకంజ వేసింది, లేకుండా పోయింది. అయితే భావకవిత్వం నుండి దేశభక్తి కవిత్వం దాకా, జాతీయ సాహిత్యం దాకా ముందుకు నడిచిన సంగతి కూడా మన సాహిత్య చరిత్ర తెలియజేస్తుంది. ఆ తరువాత మనకు అభ్యుదయ సాహిత్యానికి ఒక గొప్ప దివిటీగా, వెలుగుగా ఉన్నవారు మహాకవి శ్రీశ్రీ. మీకు గుర్తుండే ఉంటుంది, నంద్యాలలో, ఇప్పుడు ఉమ్మడి కర్నూలు జిల్లా, నంద్యాల ఇప్పుడు జిల్లా అయింది. నంద్యాలలో ఒక సభ జరుగుతూ ఉంది, కమ్యూనిస్ట్ పార్టీ సభ. ఆ సభలో మహాకవి శ్రీశ్రీ కూడా పాల్గొన్నారు. శ్రీశ్రీ పాల్గొన్నారు. అప్పుడు చండ్ర రాజేశ్వరరావు గారు శ్రీశ్రీని ఉద్దేశించి మహాకవి అన్నారు. ఆ తర్వాతనే మహాకవి శ్రీశ్రీ అనే ప్రచారంలోకి వచ్చిన సంగతి కూడా మీ దృష్టికి తెస్తున్నాను. అంటే కర్నూలు జిల్లా సాహిత్య చరిత్రలో ఒక ప్రధాన విషయంగా మనం దాన్ని గుర్తించాలన్నమాట. అది రికార్డ్ చేశాము. ఆ తర్వాత శ్రీశ్రీ అభ్యుదయ కవిత్వానికి, అభ్యుదయ సాహిత్యానికి ముందు పీటీలో ఉన్నారని చెప్పి కూడా మనకు తెలుసు. శ్రీశ్రీ మా రాజపాలెం గారు చెప్తారు, 1933 ఆ కాలంలో జయభేరి కవితలు రాసి తెలుగులో తొట్టతొలుత ఆయన అభ్యుదయ సాహిత్య మార్గాన్ని నిర్దేశించారు. అంటే 9 పదులు దాటింది అభ్యుదయ సాహిత్యానికి, అభ్యుదయ కవిత్వానికి. ఈ సందర్భంలో మరొక విషయం గుర్తు చేయాలి. తెలుగునాట అభ్యుదయ సాహిత్యం శ్రీశ్రీతో ప్రారంభమై 9 పదులు సంవత్సరాలు నిండింది. ఇదే సందర్భంలో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే 1936 ఏప్రిల్ 9, 10 తేదీల్లో లక్నోలో అఖిల భారత అభ్యుదయ రచయిత సంఘం ప్రథమ మహాసభ భారత జాతీయ రచయిత ప్రేమ్చంద్ అధ్యక్షతన జరిగింది. సజ్జాద్ జహీర్ లాంటి మహానాయకులు, మహా కార్యకర్తలు ఆ మహాసభకు ప్రేరణ, స్ఫూర్తి ముందుండి నడిపారు. ఆ అఖిల భారత అభ్యుదయ రచయిత సంఘానికి కూడా ఇది 90వ సంవత్సరం. ఈ 90 సంవత్సరాల వేడుకలను కూడా జాతీయ స్థాయిలో నిర్వహిస్తున్నాము. ఫిబ్రవరిలో అనంతపురంలో రాజపాలెం చంద్రశేఖర రెడ్డి గారి నిర్వహణలో ఒక ఆంధ్రప్రదేశ్ స్థాయిలో అక్కడ 90 ఏళ్ల అఖిల భారత అభ్యుదయ సంఘం ఉత్సవాలను కూడా నిర్వహిస్తున్నాం. ఈరోజు ఇక్కడ జరుగుతున్న ఈ 90 ఏళ్ల తెలుగు అభ్యుదయ సాహిత్యం వెనకాల స్ఫూర్తి కూడా అఖిల భారత అభ్యుదయ సంఘం ఉంది అని నేను గుర్తు చేస్తూ ఉన్నాను. అయితే అభ్యుదయ సాహిత్యం అనేది తెలుగునాట శ్రీశ్రీతో ప్రారంభమైందని చెప్పుకున్నప్పుడు మనం గుర్తించాల్సింది ఏంటంటే అభ్యుదయ సాహిత్యానికి ఒక వేదిక కావాలి. ఆ వేదిక అభ్యుదయ రచయితల సంఘం అని చెప్పి మీకు గుర్తు చేస్తున్నాను. ఆంధ్ర అభ్యుదయ రచయితల సంఘం 1943 ఫిబ్రవరి 13, 14 తేదీల్లో తెనాలిలో ఏర్పడింది. దానికి తాపి ధర్మారావు గారు అధ్యక్షత వహించారు. తాపి ధర్మారావు గారు అధ్యక్షత వహిస్తూ ఆయన ఏమన్నారనే మాటలు కూడా మీ ముందు ఉంచుతాను. ప్రజలకు తెలుగునాట గత సాహిత్యం ప్రజలకు అసహ్యం కలిగించేదిగా, విదేశీయంగా ఉందని ఆయన వివరించారు. సజాతీయమైన వాంగ్మయం ఇంకా రాలేదు, ఇప్పుడు రావాలి. అదే పురోగామి రచయితల ముఖ్యమైన పని అని చెప్పి ఆయన అభ్యుదయ రచయితలకి ఒక లక్ష్యాన్ని నిర్దేశించారు ఆ సభ ద్వారా. అంటే ఏదైతే తాపి ధర్మారావు గారు అధ్యక్ష ఉపన్యాసంగా చాలా గొప్ప ప్రసంగం చేశారు. ఆనాడు నిర్దేశించిన లక్ష్యాలు, దాని తర్వాత తెలంగాణలో కూడా అభ్యుదయ రచయిత సంఘం ఏర్పడింది. నా దగ్గర ఉన్న సమాచారం ప్రకారం 1944లోనే అడవి బాపిరాజు గారి అధ్యక్షతన తెలంగాణలో మా ఎస్పీ సాధికారికంగా చెప్పగలిగిన వ్యక్తి మా రాపోలు ఉన్నాడు, అక్కడ ఏర్పడింది. అయితే తెలంగాణ సాయుధ పోరాటం 1947 నుంచి 1951 దాకా కొనసాగింది. ఈ కొనసాగిన క్రమంలో అభ్యుదయ సాహిత్యం ఏమి చేసిందంటే ఒక సాంస్కృతిక పునర్వికాసానికి పునాదులు వేసింది. వాస్తవానికి తెలుగునాట 1945 నుంచి 55 దాకా సాంస్కృతిక పునర్వికాస ఉద్యమం చాలా ఘనంగా నడిచింది. ఇది సాహిత్య చరిత్ర పరిశోధకులు చెప్పిన అంశంగా కూడా ఉంటుంది. అయితే ఈ అభ్యుదయ రచయితల సంఘం ఇప్పటికీ సాంస్కృతిక పునర్వికాస ఉద్యమ నిర్వహణ బాధ్యతలు నిర్వహిస్తూనే ఉంది. అభ్యుదయ రచయితల సంఘం అరసం అనే సంక్షిప్త నామంతో తెలుగు సమాజంలో, తెలుగువారి జీవితంలో భాగమైందని చెప్పి మీ అందరికీ తెలుసు. అయితే అభ్యుదయ రచయితల సంఘం తరువాత అనేక వామపక్ష సాహిత్య సంస్థలు వచ్చాయి. వాటన్నిటి మూలాలు ఎక్కడున్నాయి అని అంటే అభ్యుదయ రచయితల సంఘంలోనే, అభ్యుదయ సాహిత్యోద్యమంలోనే ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను మిత్రులారా. అలాగే ఎన్ని ఉద్యమాలు లేదా ధోరణులు తలెత్తినా కానీ ఈ 90 ఏళ్ల తెలుగు అభ్యుదయ సాహిత్యం అనేది ఒక సజీవ స్రవంతిగా నేటికి తెలుగునాట ప్రవహిస్తూనే ఉంది. అందుకు సాక్ష్యం మీ అందరూ హాజరైన ఈ సమావేశం అని కూడా నేను తెలియజేస్తున్నాను. అభ్యుదయ సాహిత్యం ఏం చేసింది? తెలుగునాట ప్రజలు నిర్వహిస్తున్న ప్రతి ఉద్యమానికి, అంటే ఆంధ్ర రాష్ట్ర ఉద్యమం కానీ, లేకుంటే తర్వాత వచ్చిన విశాఖ ఉక్కు ఉద్యమాలు కానీ, ప్రత్యేక తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర ఉద్యమాలకు సంబంధించి కానీ, వీటన్నిటి మీద మాట్లాడే వ్యక్తి కూడా ఉన్నారు మా యేసు. అయితే వాటన్నిటినీ తమ కవిత్వంలో, కథా సాహిత్యంలో, నవలా సాహిత్యంలో, నాటక సాహిత్యంలో అభ్యుదయ రచయితలు ప్రతిబింబించారు అని చెప్పి గుర్తు చేస్తున్నాను. అట్లాగే అదే సమయంలో నేను ఇంకొక మాట చెప్పేదంటే, అభ్యుదయ సాహిత్యోద్యమానికి ఒక ప్రాపంచిక దృష్టి ఉంది. ఆ ప్రాపంచిక దృష్టి ఎక్కడి నుంచి వచ్చింది? 1917లో రష్యాలో జరిగిన అక్టోబర్ విప్లవం, ఆ తర్వాత ఒక సైద్ధాంతిక దృష్టి మార్క్సిజం ద్వారా ఈ రచయితలు ఏర్పరచుకున్నారు. అట్లాగే పెట్టుబడిదారి భూస్వామ్య, పెట్టుబడిదారి సామ్రాజ్యవాద వ్యతిరేకతతో కూడా అభ్యుదయ రచయితల సంఘం ఒక ప్రాపంచిక దృక్పథంతో మన రచయితలు కృషి చేయటం అనేది నేను మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. అట్లాగే మనకి ఇన్నేళ్ల సాహిత్యం ఏం చేసింది, అభ్యుదయ సాహిత్యం సాధించిన విజయం ఏమిటి అని అంటే, ఏ రచయిత కూడా అభ్యుదయం కాకుండా రచనలు చేయలేని ఒక స్థితిని, ఒక స్పష్టమైన స్థితిని తెలుగునాట తీసుకొని వచ్చిందని నేను మీ అందరికీ గుర్తు చేస్తున్నాను మిత్రులారా. అంతకుముందు ఉన్న సాహిత్యానికి అభ్యుదయ సాహిత్యోద్యమము, అభ్యుదయ రచయితల సంఘం ఏర్పడిన తర్వాత వచ్చిన సాహిత్యానికి ఒక పెద్ద అగాధం ఉందన్నమాట. అంటే ఆ సాహిత్యం, ఈ సాహిత్యం అది ప్రజలకు దూరమైన సాహిత్యం అయితే, ఇది ప్రజల కోసం, ప్రజల కొరకు, ప్రజల వద్దకు వచ్చిన సాహిత్యం అభ్యుదయ సాహిత్యం. అభ్యుదయ సాహిత్యం ఏం చేసింది? ప్రజల సాహిత్యాన్ని ప్రజలలోకి తీసుకువెళ్ళింది అనేది కూడా మీ ముందు ఉంచుతున్నాను మిత్రులారా. అలాగే తెలుగు భాషకి, సంస్కృతికి కూడా అభ్యుదయ రచయిత సంఘం వాటి అభ్యున్నతికి కృషి చేస్తూనే ఉంది. తెలుగు భాష ఇటీవల కాలంలో చాలా ప్రమాదానికి గురవుతున్న దశ ఉంది. మనకి త్రిభాషా సూత్రం అని చెప్పి హిందీ భాషని తెలుగు వారి మీద లేదా ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల మీద రుద్దే ఒక ప్రయత్నాలు కూడా కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. అయితే వాటన్నిటిని మనం ఎదుర్కొనవలసి ఉంది. తెలుగు భాషను కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అట్లాగే మన తెలుగునాట ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను అభ్యుదయ సంఘం మంచి కృషి చేస్తూ దినదినాభివృద్ధి చెందుతూ ఉంది అని చెప్పి తెలియజేస్తున్నాను. ఒక గ్రంథాలయ ప్రారంభోత్సవానికి శ్రీశ్రీ గారు వెళ్ళారు. వెళ్ళి మీరు ఒక చిన్న సందేశం రాయండి అని అంటే, ఈ గ్రంథాలయం దినదినాభివృద్ధి చెందాలని నేను కోరుకోవటం లేదు. ఆయన పక్కన ఉన్న గ్రంథాలయ అధికారి ఆశ్చర్యపోయాడు. క్షణక్షణాభివృద్ధి చెందాలని కోరుకుంటున్నానని చెప్పాడు అన్నమాట. మా అభ్యుదయ రచయిత సంఘం కూడా చాలా గొప్ప కృషి చేస్తూ నేను చెప్పాను, ప్రజల మా పీడిత ప్రజలు, అణగారిన ప్రజానీకం, దళిత, బహుజన, మైనారిటీ ప్రజాపక్షంగా ఉంటూ ముందుకు వెళుతూ క్షణక్షణం అనే మాట అనలేదు కానీ దినదినం ప్రవర్ధమానం అవుతూ ఉందని చెప్పి నేను సగర్వంగా మీ ముందు చెప్తున్నాను. ఈ ముఖ్య అతిథిగా నన్ను అభ్యుదయ సంఘానికి నేను ముఖ్య అతిథిని కాకూడదు కూడా, ఎందుకంటే నేను అభ్యుదయ సంఘంలో కార్యకర్త అనేవాడు కానీ ఒక పద్ధతి, ఒక నమూనా ఉంటుంది కాబట్టి కేంద్ర సాహిత్య అకాడమీ వారికి నన్ను ముఖ్య అతిథిగా చేర్చారు. ఈ సందర్భంగా నా నాలుగు మాటలు విన్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే వేదిక మీద ఉన్న పెద్దలకి, ప్రియమిత్రులందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
చాలా చాలా ధన్యవాదాలు సార్ మీకు. ఈరోజు ఈ కార్యక్రమం మన జిల్లాకు రావడమే భాగ్యంగా భావిస్తున్నాం. ఈరోజు మళ్ళీ ముఖ్య అతిథిగా విచ్చేసి 90 ఏళ్ల తెలుగు అభ్యుదయ సాహిత్యం మీద ఉపన్యాస సందేశాన్ని, తన ప్రసంగాన్ని అందించినందుకు జాతీయ అరసం ప్రధాన కార్యదర్శి, జాతీయ అధ్యక్షులు పెనుగొండ లక్ష్మీనారాయణ గారికి ప్రత్యేకంగా జిల్లా శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.